ందరికీ జ మిత్రులారా మన ప్రకాశం జిల్లా త్రిపాదింగ మండలం దూపాడు మొన్న విశ్వజన జూడస్ బ్యాక్ అర్ధరాత్రి పుట్ట తాళాలు బలగొట్టి మసీదు లోపలికి వెళ్ళి మసీదు లోపల తాలో పెట్టిన దుడుగులని వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి ఎందుకంటే మన భారతదేశంలో మనమంతా సోదరు సోదరమే భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది సో మనమంతా సారా జాహసీ అచ్చ హిందీ సిత్తాహమారా మనమంతా భారతీయులమే కానీ గీతలో శిక్షిస్త మాత్రం సర్వే జన సుక్మే భావంతో అంటే అంత మానవులంతా ఒకటే మనకి కులాలేదం మనమంతా భారతీయులమే ఈ కనుక ఈ మత సామరాస్యాన్ని కాపాడుకుందాం ఈ మన మతం భారతదేశాన్ని ధర్మవేర్థం భారతదేశాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం ఎందుకంటే భారతదేశంలో మనం ఉన్న హిందూ ముస్లిం క్రైస్త పార్టీ అందరూ మనం అనదమ్ములమే మనమంతా సోదర సోదరులమే మనంతా ఒకటే వినాదం సారే జాసే వచ్చా హిందూ సితాహమారా ఎందుకంటే భారత మాతా ఇచ్చే ఎందుకంటే మనమంతా భారతీయులు భారతదేశంలో పుట్టాం కాబట్టి మనమంతా భారతీయులమే ఎందుకంటే ఈ మత సామరస్యాన్ని కాపాడుకుందాం భారతదేశాన్ని ఈ మత చంద్రమే భారతదేశాన్ని తరిమి భారతదేశాన్ని రక్షించుకుందాం భారత రాజ్యాన్ని కాపాడుకుందాం లేకపోతే ఈ రోజుల్లో మీరు చూస్తూనే ఉన్నారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద దళిత సోరుల మీద ముస్లిం మైనార్టీల మీద బీసీల మీద దాడులు చేస్తున్నారు అత్యాచారాలు చేస్తున్నారు కేసులు కడుతున్నారు మిత్రులారా ఇది చాలా సాధారణం ఇది ఇదే లౌకిక దేశం భారతదేశం అంటే ప్రపంచంలో గల గొప్ప దేశం ఒక భారతదేశమే అలాంటి దేశంలో మనం పుట్టడం ఎంతో గర్వకారణం అలాంటి దేశంలో ఇలాంటి మతం భారతదేశానికి భారతదేశం వేద్దాం భారతదేశాన్ని రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మన భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం అయినాటి క్రైస్తువులుగా రక్షణ ఉంటుంది మిత్రులారా ఇక్కడైనా మనమంతా ఒకటే సారే జాహజ హిందూ సీతహమారా ఇదే వినాదంతో మనమంతా మత సమాసాన్ని కాపాడుకుందాం భారతదేశాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడే మనకి యాక్ ప్రపంచంలో ఎక్కడ పోయినా భారతదేశం అంటే భారతంలో గౌరవ ఎందుకుంటే అలాంటి గొప్ప దేశం మనం అలాంటి దేశంలో ఈ మతవాదాన్ని భారతదేశాన్ని ధర్మే భారతదేశాన్ని కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం మత సామరస్యం కాపాడుకుందాం మంది ఒకటే వినాదం హిందూ ముస్లిం క్రైస్త కు మనమంతా అన్నదమ్ములమే ఎందుకంటే భగవంతుడు గీతలో ఏమన్నాడు శ్రీకృష్ణ పరమాత్మడు సర్వే జనా సుఖమైన భావంతు అంటే అందరూ సమానులే మానవులలో ఎవరు తేడా లేదు అంతా ఒకటే అందరూ నా బిడ్డలే అన్నాడు అదే మన వినాదం భారత మాతాకి చేయ అనే వినాదంతో మనం ప్రతి ఒక్కళ్ళు హిందువులైనా హిందూ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సో కానీ భారతీయులు అందరూ భారతదేశంలో నలభై కోట్ల మంది మనమంతా భారతీయులమే మనమంతా సారేజాసు హిందూ సితాహమారా ఇదే వినాదంతో మన జరిగిన ఈ ప్రకాశం జిల్లా తిరుపతి గౌరవం మసీదు లోపల తలకబెట్టిన దుండగులే వ్యక్తి చేయాలి ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రం కాదు ఏ రాష్ట్రం జరగకుండా రాష్ట్ర కేంద్ర కఠినమైన చర్యలు తీసుకోవాలని అలాగే మసీదులకి చర్చిలకి దేవాలయాలకి రక్షణ కల్పించాలి అలాగే భారతదేశంలో దళితుల మీద ముస్లింలకి బీసీలకి రక్షణ కల్పించాలని మా దంత పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం భారత రాజ్యాంగాన్ని హిందూ ముస్లిం క్రైస్తుల ఐక్యత వడ్దిల్లాలే హిందూ ముస్లిం క్రైస్తుల ఐక్యత వర్తిల్లాలే జై భీమ్ జై మేదక జై భారత్ జై భారత్ జై భారత్ మాతాకి జై